శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయమ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ రాధాయ నమః. ఓం తత్సమః ఓం తద్వాయు ఓం తదాత్మ శ్రీ గురుభ్యో నమో నమః. ఓం తచ్చభ్యోరారుణీమయే ఘాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదువేషయం షణ్ణోస్తు ద్విపదే. మురళీనాయకనామధేయస్య సద్ధర్మర్తీనామధేయస్య ఉమానామధేయస్య అస్య కుమారస్య కుమార్యః ఋత్విక్ సిద్ధార్థనామధేయస్య భువన్ సిద్ధార్థనామధేయస్య అస్య సకుటుంబానాం సబాంధవానాం సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయారోగ్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు చేయి లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు అట్లాంటి గుడ్డిగా వాళ్ళు ఇచ్చేస్తారు. అయితే ఈ గుండెకు సంబంధించింది ఉన్నదా లేదా నేను ఒకసారి కూడా కనుక్కుంటా. ఎందుకంటే మీరు గుండె ఆపరేషన్ అయితే మీరు పని చేయలేరు నాకు తెలుసు. కాకపోతే నేను ఒకసారి ఇది ఈ అంశము వికలాంగుల సర్టిఫికేట్ యాభై శాతం కంటే ఎక్కువ మనకు వస్తుందో రాదో నేను కనుక్కుంటాను, ఓకేనా? ఇప్పుడు సదరన్ క్యాంపులో ఇప్పుడు మీకు గుండె ఆపరేషన్ అయిన వాళ్ళకు ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేకపోతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అనేది మన ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ డాక్టర్లు దీన్ని నిర్ణయిస్తారు. మీకు ఒక్కరికే కాదు, గుండె ఆపరేషన్ అయిన వాళ్ళన్నీ అందరికీ మనకు పెన్షన్ ఆమోదయోగ్యం అయిందంటేనే మీకు ఆమోదయోగ్యం అవుతుంది. అందుకే నేనేమంటున్నా, ఈ పర్సంటేజ్ ఇప్పుడు నూట ముప్పై సర్వే నెంబర్లలో వినండి, నూట ముప్పై సర్వే నెంబర్లలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ అధికార పార్టీ వాళ్ళకుండే నాయకులకే వాళ్ళు సర్వే వాళ్ళు పట్టాలు ఇచ్చుకున్నారు. ఈ ప్రభుత్వం మనం మన ప్రజలకు మనం పట్టా బుక్లు ఇప్పిద్దాం, ఓకేనా? రైట్, ఓకే. అప్పుడు కూడా ఫారెస్ట్ అధికారులు ఉన్నారు, మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉండింది. అప్పుడు ఎవరొచ్చి ట్రెంచ్లు కొట్టలేదు, ఎవరొచ్చి భూములను ఆక్రమించుకోలేదు. ఇది సమస్య సృష్టించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు ఓటు దగ్గర రాగానే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, వెంటనే వీళ్ళకి కొన్ని పట్టాలు ఇద్దామని చెప్పేసి హడావుడిగా హడావుడిగా హడావుడిన ఇవో కొన్ని చెల్లని పట్టాలు తీసుకొచ్చి కొంతమంది రైతులకు ఇచ్చింది.
ఇచ్చి ఈ పట్టాలు మేము ఇచ్చినాం, ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించండి, గెలిచిన తర్వాత వెంటనే మీకు పట్టాలు ఇస్తామని చెప్పింది. ఆ పట్టాలు ఇప్పుడు గవ-, బ్యాంకులో తీసుకెళ్ళినా ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో తీసుకెళ్ళినా కూడా చెల్లవు అని డూప్లికేట్ పట్టాలను ఇవ్వడం జరిగింది. నేనేమంటున్నా, ఇది కేవలం సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఒక ఐదారు నెలల్లోనే మన ప్రియతమ అటవీ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారితో కూడా చాలాసార్లు ఈ సందర్భంగా మనకు ఇక్కడ గిరిజనులకు కావచ్చు, గిరిజనేతరులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. పట్టాలు లేవని రైతులు, అలాగే మనకు ఉన్నటువంటి వనదేవతలకు ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా వెంటనే అటవీ శాఖ అధికారులు వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళు అక్కడ పెట్టుకున్నటువంటి పనిముట్లన్నింటినీ తీసుకెళ్లి వీళ్ళని జైలుకి తీసుకెళ్లడం నిజంగా కూడా చాలా బాధాకరం అని చెప్పేసి నేను మాట్లాడా. మనకు వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో రివ్యూ పెట్టినప్పుడు కూడా ఇదే అంశాన్ని నేను అక్కడ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు, ఎస్పీలకు అందరికీ చెప్పడం జరిగింది. దీని మీద వాళ్ళు సమగ్ర సర్వే చేసి ఒక ఐదారు నెలల్లోనే మనకు ఏవైతే పోడు భూములున్నాయో పట్టాలు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. దీని గురించి అలాగే గవర్నమెంట్ భూముల గురించి కూడా మీరు కొంచెం తొందరపడకండి, ఎందుకంటే ధరణి పోర్టల్ మీద రివ్యూ జరుగుతూ ఉంది. త్రిసభ్య కమిటీ వేసి దాంట్లో ఉన్నటువంటి లొసుగులను, లోటుపాట్లన్నింటినీ వెలికి తీసి ఏది చేస్తే రైతులకు బాగుంటుంది అనేది ఏకైక లక్ష్యంతో ధరణి పోర్టల్ మీద రివ్యూ జరుగుతూ ఉంది. కాబట్టి నేనేమంటున్నా, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో రైతులు, ఆ రైతులకే ఆ భూములు చెందాలి. ఒకవేళ కనుక ఆ రైతులుండి అమ్ముకుంటే సరే, అమ్ముకున్న వాళ్ళకు, కొనుక్కున్న వాళ్ళకి ఆ భూములు చెందుతాయి. కానీ మధ్యలో వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు ఏవైతే దౌర్జన్యంతో కబ్జాలు చేసుకున్నటువంటి భూములు తిరిగి రైతులకు ఇప్పించే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు భూమి విషయంలో కొంచెం ఆరు నెలలు వెయిట్ చేయాల్సిందిగా మీకున్నటువంటి దరఖాస్తులు అయితే ఇవ్వండి, కానీ దీని మీద సమగ్రంగా సర్వేలు చేసి త్రిసభ్య కమిటీ తోటి ధరణి పోర్టల్ మీద సమీక్ష నడుస్తూ ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజమైన లబ్ధిదారులు ఎవరైతే రైతులు ఉన్నారో, ఎప్పటి నుంచో మూడు నాలుగు తరాల నుంచి సాగు చేసుకున్నటువంటి భూములు మీ భూములు మీకే చెల్లే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాని గురించి మీరు భయపడకండి. మధ్యలో వచ్చి కబ్జాలు చేసుకున్న వాళ్ళు మధ్యలోనే పోతారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు పరిష్కారం అయితే, ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు కరెంటుకు సంబంధించినవి కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు కావచ్చు, ఇవన్నీ చిన్న సమస్యలు ఉంటే ఇప్పటికిప్పుడే దాన్ని వెంటనే ఇక్కడ సంబంధిత అధికారులు ఉన్నారు కాబట్టి అధికారులకు తెలియజేసి మీకున్నటువంటి చిన్న సమస్యలు ఇక్కడే పరిష్కారం చేసి కొంచెం ఇక్కడ పరిష్కారం కాని అన్నింటినీ మేము నోట్ చేసుకొని విడతల వారీగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సమస్యలను పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి చిన్న నాగారం పెద్ద గ్రామం, కాంగ్రెస్ కంచుకోట, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ నేను ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా మీరు నాకు భారీ మెజార్టీ తెలిపిండ్రు కాబట్టి మొదటి విడతలోనే మొదటి గ్రామం చిన్న నాగారం ఎంచుకున్నా. మీరు కొంచెం క్రమశిక్షణతోటి మీకున్నటువంటి సమస్యలు చెప్పండి, కానీ మీరు వీళ్ళని సంబోధించి వాళ్ళని సంబోధించి మీరు ఏదో స్టేజ్ మీద మాట్లాడినట్టు కాకుండా రెండే రెండు ముచ్చట్లు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం ఇప్పుడు అవుతా, లేకపోతే మేము రాసుకోవాలా. దయచేసి మీరు ఏదున్నా కూడా డైరెక్ట్గా సమస్య గురించి నన్ను కూడా సంబోధించకండి. దయచేసి మీరు డైరెక్ట్గా మీకున్న సమస్యలు మాకు తెలియజేయండి. ఆ సమస్యలు ఇక్కడ పరిష్కారం అయితే ఇక్కడ సంబంధిత అధికారులు ఉన్నారు, అధికారులతోటి ఎవరన్నా ఇప్పుడు ఆ సమస్యలకు పరిష్కారం దొరికితే ఇప్పుడే తీర్చుదాం, లేకపోతే తర్వాత కొంచెం టైం తీసుకొనైనా మనం వాటిని పరిష్కరించే విధంగా మనం ప్రయత్నిద్దాం. అంతేగాని మీరు ఒకరి ముందు ఒకరు వచ్చేసి ఏదో స్పీచ్లు దంచకుండా మీ సమస్యలకు మనం ఇక్కడికి వచ్చింది కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.